Hi అందరికీ, బనానాతో బిస్కెట్స్ ఎలా చేయాలో చెప్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2-3 బనానాస్ పీసెస్ చేసుకొని వేసుకోవాలి. దానిలో సరిపడా షుగర్ వేసుకొని 2 యాలకులు వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని గోధుమ పిండిలో వేసి చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. దీంతో చపాతీ పీట తీసుకొని చపాతీలాగా ఒత్తుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే ఈ బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. లాస్ట్లో ఈ వీడియోకి మా చిన్నోడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు. ఎలా ఉందో కామెంట్ చేయండి. వాడి కోసం ఒక లైక్ చేయండి వీడియోకి.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము స్వీట్ చూడండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా నేర్చుకుంటా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, వేరే వీడియోలు కదా, మేము ఎప్పుడు నేర్చుకోవాలి కదా, మేము చూపిస్తున్నాం కదా. బాయ్ ఫ్రెండ్స్, వేరే వీడియోలు కలుద్దాం.